సార్, చాలా మందికి mutual fundsకి అండ్ PMSకి డిఫరెన్స్ అనేది అర్థం అవ్వడం లేదు. సో దాని గురించి డిఫరెన్స్ ఏంటి సార్?
మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా నాకు చాలా కాల్స్ వస్తున్నాయి దీని గురించి. mutual fundsకి PMSకి డిఫరెన్స్ ఎలా కనిపెట్టాలి, అసలు ఏంటి అని అంటున్నారు. ఇప్పుడు చూడండి, మంచి ఎగ్జాంపుల్తో చెప్తాను. ఇప్పుడు mutual funds అంటే ఏంటంటే ఒక పూల్, అంటే ఒక అందరి దగ్గర మనీని పూల్ చేసి ఒక చోట పెట్టి దాంతో షేర్స్ కొంటారు. కొని ఆ వచ్చిన షేర్స్ని మళ్ళీ యూనిట్స్ ద్వారా కన్వర్ట్ చేసి అందరికీ యూనిట్స్ అనేది అలాట్ చేస్తారు. ఇది ఎలా ఉంటుందంటే ఒక అపార్ట్మెంట్ తీసుకుందాం. సపోజ్ మనం ఒక అపార్ట్మెంట్ ఉందనుకోండి, ఇప్పుడు 600 స్క్వేర్ యార్డ్స్లో 20 ఫ్లాట్స్ కడతారు. ఒక 5 ఫ్లోర్స్, ఈచ్ ఫ్లోర్లో 4 4 ఫ్లాట్స్ కింద 20 ఫ్లాట్స్ కడతారు. మీకు ఏం చెప్తారంటే ఈ 600 స్క్వేర్ యార్డ్స్లో అన్డివైడెడ్ షేర్ ల్యాండ్ అని మీకు ఇస్తారు ఒకటి. ఎందుకంటే Undivided share, మీరు ఓనర్, ఈ 600 గజాలకి ఈ 20 ఫ్లాట్స్ వాళ్ళు కూడా ఓనరే.
ఏంటి సార్ అది? okay.
కాకపోతే పర్టికులర్గా ఈ స్క్వేర్ యార్డ్స్ అని ఉండదు, అన్డివైడెడ్ షేర్ అని చెప్పి మీకు ఒక 20-30 స్క్వేర్ యార్డ్స్ ఇస్తారు. అలాగే mutual fundsలో కూడా మనకి ఓనర్షిప్ పూర్తిగా రాదు. మన అందరి దగ్గర కలెక్ట్ చేసిన ఫండ్స్ ఏవైతే ఉంటాయో మ్యూచువల్ ఫండ్, ఆ ఫండ్తో చాలా స్టాక్స్ కొంటారు. ఆ స్టాక్స్ని మళ్ళీ ఎన్ఏవితో చేసి దాని యూనిట్స్ కింద డివైడ్ చేసి యూనిట్స్ కింద అలాట్ చేస్తారు. ఎలా అయితే ఒక అపార్ట్మెంట్లో మనకు ఒక ఫ్లాట్ అలాట్ చేస్తారో అట్లాగే mutual fundsలో కూడా యూనిట్స్ రూపంలో మనకి అలాట్మెంట్ జరుగుతుంది. సో వేరాజ్ మనకి PMS వచ్చేసరికి ఎలా ఉంటుందంటే అదొక ఇండిపెండెంట్ హౌస్ లాంటిది. ఒక 150 గజాల స్థలం అంటే అది మీదే, ఆ ఓనర్షిప్ మీకే. సో మేజర్గా డిఫరెన్స్ ఏంటంటే mutual funds అనేదేమో ఒక అపార్ట్మెంట్ లాంటిది, PMS ఏమో ఒక ఇండిపెండెంట్ హౌస్ లాంటిది. ఇప్పుడు చూడండి, సాధారణంగా ఒక 50 lakhs ఉన్నాయనుకోండి ఎవరి దగ్గర 50 lakhsతో మనం ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనలేము, ఒక ల్యాండ్ కొని ఇల్లు కట్టలేము.
అవును.
కాబట్టి ఆబ్వియస్గా మనం అపార్ట్మెంట్కి వెళ్తాం, ఒక ఫ్లాట్ కొనుక్కుంటాం, 2 BHK కావచ్చు, 3 BHK కావచ్చు. అలాగే ఒక మనిషి దగ్గర 2 crores amount ఉందనుకోండి, సపోజ్ అతనికి 2 ఆప్షన్స్ ఉంటాయి. 2 crores పెట్టి ఒక హై రైజ్ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొనాలా, లేదా కొంచెం దూరంగా వెళ్ళి ఒక పెద్ద విల్లా కొనుక్కోవాలా ఇండిపెండెంట్ ల్యాండ్లో అంటే ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారంటే ఒక ఇండిపెండెంట్ హౌస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవును. అవును.
ఎందుకంటే రాబోయే రోజుల్లో అపార్ట్మెంట్కి డిప్రిషియేషన్ ఉంటుంది, దానికంటే ఒక విల్లా బెటర్, మనకంటూ ఒక ల్యాండ్ ఉంటుంది, అప్రిషియేషన్ బాగా ఉంటుంది అని రీజన్స్ చెప్తారు. అలాగే mutual fundsలో కూడా PMSలో కూడా మన దగ్గర 50 lakhs కంటే తక్కువ ఉన్నాయి అంటే మనకు ఆప్షన్ లేదు, మనం ఫ్లాట్ లాగా mutual fundsలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, లేదా స్మాల్ కేసులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
ఓకే.
అలాగే మన దగ్గర 50 lakhs కంటే అబోవ్ కనుక ఫండ్ ఉంది అంటే మాత్రం మనం ఎలా అయితే ఇండిపెండెంట్ హౌస్కి మొగ్గు చూపిస్తామో అట్లాగే ఇక్కడ PMSకి మనం ఇంట్రెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే PMSలో ఆ మొత్తం ఇండిపెండెంట్ హౌస్లో మొత్తం స్క్వేర్ యార్డ్స్ మన ఓనర్షిప్ ఎలా ఉంటుందో అలాగే PMSలో షేర్స్ మీ మీద ఓనర్షిప్ ఉంటుంది. అంటే ఆ షేర్స్ ఓనర్షిప్ ఇస్తారు మీకు. సపోజ్ మనం పెట్టిన 50 lakhsలో కరూర్ వైశ్య బ్యాంక్ షేర్స్, అలాగే రెప్కో హోమ్ finance షేర్స్, మన Power Grid Corporation shares, Coal India shares, అలా కంపెనీ షేర్స్ అన్నీ కూడా డైరెక్ట్గా మన పేరు మీద రిజిస్టర్ అయి ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఓనర్షిప్ మనకే వస్తుంది వాటిది. ఆ డిమాట్ అకౌంట్ ఏదైతే ఉందో పర్టికులర్గా ఆ డిమాట్ అకౌంట్ మందే, మీ సెల్ఫ్ ఓన్ డిమాట్ అకౌంట్.
Okay.
కానీ mutual funds మన డిమాట్ అకౌంట్ ఉండదు, అలా పూల్ చేసి యూనిట్స్ ఇస్తారు. అందుకే mutual funds అసలు యాక్చువల్గా చెప్పాలంటే డిమాట్ అకౌంట్ అక్కర్లేదు. చాలామంది తెలియక mutual funds ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక జెరోధా అకౌంట్ ఓపెన్ చేస్తారు, ఒక గ్రో యాప్లో అకౌంట్ ఓపెన్ చేస్తారు, అలాగే ఏంజల్ బ్రోకింగ్లో అకౌంట్ ఓపెన్ చేస్తారు, డిమాట్లో ఓపెన్ చేస్తారు. జనరల్ చెప్పాలంటే mutual fundsకి డిమాట్ అకౌంట్ అవసరమే లేదు, జస్ట్ ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఉంటే చాలు. ఇది చాలా తెలియదు ఈ విషయం.
Okay.
సో కాబట్టి ఏంటంటే mutual funds అనేది ఏమో ఒక అపార్ట్మెంట్ అనుకోవచ్చు, PMS ఏమో ఒక ఇండిపెండెంట్ హౌస్ లాంటిది అనుకోవచ్చు. సో ఇదివరకు Clarity వచ్చింది.
Okay. Okay.
ఇప్పుడు PMSలో లాభాలు ఎందుకు వస్తాయి అధికంగా అంటే, ఇప్పుడు చూడండి mutual funds అనేది ఇప్పుడు అవేర్నెస్ బాగా వచ్చింది. SIP రూపంలో కావచ్చు, సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో కావచ్చు, పంప్ చేస్తున్నారు మనుషులు అందరి కూడా జనాల దగ్గర ఉన్న అమౌంట్ని వాళ్ళ సేవింగ్స్ కోసం, వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, సెల్ఫ్గా వాళ్ళ retirement కోసం కావచ్చు, లేదా షార్ట్ టర్మ్ గోల్స్ లాగా ఒక బ్రాండెడ్ పెద్ద కార్ కొనుక్కుందామన్నా, ఏదన్నా హోమ్ లోన్కు డౌన్ పేమెంట్ చేయడానికి కావచ్చు, ఇట్లాంటి షార్ట్ టర్మ్ గోల్ కావచ్చు, లాంగ్ టర్మ్ గోల్ కావచ్చు. ఒక
PMSలో కూడా షార్ట్ టర్మ్ ఉంటుంది, లాంగ్ టర్మ్ ఉంటుంది.
ఉంటుంది మేడం, ఉంటుంది.
Okay, but compare to mutual funds PMSలో అంటే ఎక్కువ డ్యూరేషన్ వరకు మనం వెయిట్ చేస్తే బెటర్ అంటారు కదా?
5 years చాలండి.
ఓకే.
5 years రెండు చోట్ల ఏదైనా ఎనీ ఈక్విటీ, అది స్మాల్ కేస్ కానివ్వండి, mutual funds కానివ్వండి, అలాగే PMS కానివ్వండి, AIF alternate investment కానివ్వండి, ఈక్విటీ వచ్చింది అన్న చోట మినిమంగా 5 years అనేది వెయిట్ చేయాలి. అప్పుడే మనకు ఆ కాంపౌండ్ ఇంట్రెస్ట్ పవర్ పూర్తిగా వస్తుంది. ఈ వాలటాలిటీ ఏదైతే ఉంటుందో తట్టుకుంటుంది.
ఓకే.
సో కాబట్టి returns అనేది మంచిగా వస్తాయి. ఎప్పుడు చూడండి, మనం లాస్ట్ 5 years, last 30 years తీసుకుంటే 30 yearsలో కూడా ఎప్పుడైనా ర్యాండమ్గా 5 years తీసుకుంటే కనుక, అంటే 2003 నుంచి 2008 కావచ్చు, 2013 నుంచి 2018 కావచ్చు, 2019 నుంచి 2024 కావచ్చు, అట్లా ర్యాండమ్గా మీరు 5 years తీసుకుంటే ఎప్పుడు లాస్ అనేది లేదు, జీరో లాస్.
Okay. ఓకే.
ఎవరైతే 5 years wait చేశారో అది ఏ టైం ఫ్రేమ్ తీసుకోండి, మధ్యలో మార్కెట్ అప్ అవనివ్వండి, డౌన్ అవనివ్వండి, ఫ్లాట్గా అవనివ్వండి, ప్రాబ్లం లేదు. 5 years కనుక ఎవరైతే, మా సర్వేలు తెలిసింది ఏంటంటే already industry 30 years old industry, ఈ mutual fund industry 30 years old ఇండస్ట్రీలో, stock మార్కెట్ ఇండస్ట్రీలో ర్యాండమ్గా 5 years ఎప్పుడైనా తీసుకోండి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన దగ్గర నుంచి 5 years ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళకి లాస్ అన్నమాట లేదు, no loss.
Okay.
Maybe single digit return రావచ్చు, వచ్చిండొచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో 8% రిటర్న్ రావచ్చు, 9% రిటర్న్ రావచ్చు. అలా సింగిల్ డిజిట్ రిటర్న్ వచ్చింది కానీ జీరో అయితే అవ్వలేదు.
Okay.
So good thing. కాబట్టి మన ఈక్విటీలో ఎవరైనా వస్తే మాత్రం మనం ఖచ్చితంగా 5 years holding టైంలో రండి అని చెప్తాం. అందుకే సో మనకి ఏంటంటే గణనీయంగా ఈ mutual funds కంటే కూడా PMSలో అయితే returns ఎక్కువ వస్తాయి. ఎందుకంటే చూడండి, ఇప్పుడు అవేర్నెస్ పెరిగిన కొద్దీ అమౌంట్ పెరుగుతుంది, ఇన్ఫ్లో పెరుగుతుంది. సో ఇన్ఫ్లో పెరిగినప్పుడు ఏం చేస్తారంటే మార్కెట్లో ఈ ఫండ్ మేనేజర్లు అనే వాళ్ళు స్టాక్స్ కొనుక్కుంటూ వెళ్తారు. ఎయిదర్ అదే stock ని ఓవర్ వాల్యూలో కొనాలి, అంటే వాల్యూ ఎక్కువ ఉన్నా కొనాలి, లేదా అలా ఓవర్ వాల్యూ stock కొనుక్కోవడం ఇష్టం లేకపోతే కొత్త stock ఏదైనా యాడ్ చేయాలి. ఇలా కొత్త stock యాడ్ చేసినా అదే stock లో ఇన్వెస్ట్ చేయకుండా ఎక్కువ ఎక్కువ చేసినా రిటర్న్ తగ్గిపోతుంది. కాబట్టి mutual funds మనం చూస్తే ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో 100 స్టాక్స్, 120, 150 అలా పెరుగుతూ వెళ్తాయి. ఎప్పుడైతే నెంబర్ ఆఫ్ స్టాక్స్ పెరుగుతూ వెళ్ళాయో ఆటోమేటిక్గా రిటర్న్ తగ్గిపోతుంది. సో కాబట్టి ఏంటంటే మనం చెప్పేది, వేరాస్ PMSలో అయితే అలా ఉండదు. ఎందుకంటే ఇట్లా ఇన్ఫ్లో ఉండదు. ఎలా అయితే mutual fundsకి చూడండి, ఈవెన్ ఒక 1000 రూపీస్ SIPతో కూడా స్టార్ట్ చేయొచ్చు, 10,000 రూపీస్తో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అలాంటప్పుడు ఏమవుతుంది, ఎక్కువ హ్యూజ్ పాపులేషన్ ఇన్వాల్వ్ అవుతారు mutual fundsలో. అందుకని చాలామంది చార్జెస్ కూడా ఎక్కువ. సెబీ ఏం చెప్పిందంటే మనకి mutual fundsలో ఎప్పుడైతే 10,000 crores, 15,000 crores, 25,000 crores ఇట్లా వాల్యూమ్ ఎక్కువ ఉన్న చోట 1.75% ఛార్జ్ చేయండి. వేరాస్ PMSలో కేవలం 1000 crores, 2000 crores ఉంటాయి కాబట్టి, తక్కువ చిన్న చిన్న వాల్యూమ్స్ ఉంటాయి కాబట్టి 2.5% దాకా కూడా ఛార్జ్ చేయమని చెప్పారు.
Okay.
అయితే ఆ 2.5%లోనే including distribution cost, management cost, fund management cost అన్ని కలిపి. చాలామంది నా క్వశ్చన్ నేను అడుగుతున్నారు, మీరు కనుక సర్వీస్ చేస్తున్నారు కాబట్టి, అంటే ఏ PMS కొనాలి అని మీకు గైడ్ చేస్తున్నారు కాబట్టి మీకు ఏమైనా మేము ఎక్స్ట్రా పే చేయాలా, యాజ్ ఎ ఫీజు పే చేయాలా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. లేదండి, సెబీ రూల్ ప్రకారం ఏంటంటే ఆ 2.5%లోనే ఇంక్లూడింగ్ my fees కూడా ఉంటుంది.
Okay.
కాబట్టి ఏంటంటే మనం ఏమైనా ఎక్స్ట్రా ఛార్జ్ చేయకూడదు as per the rule. So 2.5 including all, అందులో అన్ని చార్జెస్ కలిసే ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా చేయొచ్చు.
Okay. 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 చాలా బాగా చెప్పారు సార్. సో mutual funds అంటే ఒక అపార్ట్మెంట్ టైప్లో కన్సిడర్ చేసుకోవాలి అండ్ PMS అంటే అదే ఇండిపెండెంట్ ఏరియా లాగా కన్సిడర్ చేసుకోవాలి. సో చూసారు కదా సార్ చెప్పింది. అండ్ మీకు కూడా ఇంకా mutual funds గురించి అలాగే PMS గురించి ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి, సార్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వండి. Thank you.
Thank you. అందరికీ నమస్కారం అండి. నా వెల్ది చక్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా వెల్ది చక్ర ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.